హాయ్ అండి, నేను doctor Sujatha Vellanki, fertility specialist. Welcome to my channel. మన సబ్స్క్రైబర్ ఒకళ్ళు ఒక క్వశ్చన్ అడిగారు. నాకు పీరియడ్స్ వచ్చే రోజు ముందు బాగా అలసటగా ఉంటుంది, ఒంట్లో బాగా వేడిగా ఉంటుంది, మరియు ఎందుకు ఇట్లా జరుగుతుంది, 2 రోజుల ముందు ఉంటుంది, ఇది నార్మలేనా, దీన్ని ఎలా మనం అదుపులో పెట్టుకోవచ్చు, నాకు అర్థం కావట్లేదు, చెప్పండి డాక్టర్ గారు అని చెప్పి పెట్టారు. అయితే పీరియడ్స్ రావటానికి ముందుగా కొంతవరకు అలసట ఉండటం, మూడ్ చేంజెస్ ఉండటం, ఏమి చేయబుద్ధి అవ్వకపోవటం, కొన్నిసార్లు ఈవెన్ మనం వర్క్కి వెళ్ళాలన్నా ఏదైనా పని చేయాలన్నా సరే విపరీతంగా నీరసంగా ఉండటం, ఇటువంటివన్నీ చూస్తూ ఉంటాం. వీటన్నిటినీ కలిపి ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ అని చెప్పి అంటాం మేము. ఈ ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోము సర్వసాధారణంగా మనకి పీరియడ్స్ రావటానికి 7 నుంచి 10 రోజుల ముందు నుంచి స్టార్ట్ అవుతూ ఉంటుంది కొంతమందిలో. కొంతమందికి పీరియడ్ వచ్చే ముందు రోజు ఉంటుంది. ఈ అలసట, నీరసము, వీక్నెస్, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపించి ప్రెగ్నెన్సీ ఏమో అని కొంతమంది ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంటూ ఉంటారు. ఇవన్నిటికి మనకి ఏంటంటే మెయిన్గా కారణం ఏంటి అనేది చూసుకుంటే ఈ టైంలో కొంతవరకు హార్మోనల్ చేంజెస్ జరుగుతూ ఉంటాయి. ఈ హార్మోనల్ చేంజెస్లో భాగంగా బాడీలో మనకి ఫీల్ గుడ్, మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి ఉండే హార్మోన్ సెరటోనిన్ హార్మోన్. ఈ సెరటోనిన్ లెవెల్స్ తగ్గిపోతాయి ఆ టైంలో. దాంతోపాటు ఈ పీరియడ్ వచ్చి ముందు last 15 days of the period బాడీలో సెక్రీట్ అయ్యే ప్రొజెస్ట్రాన్ వల్ల కొంతవరకు వేడి జనరేట్ అవుతుంది. ఈ ఒళ్ళంతా వేడిగా ఉన్నప్పుడు నిద్ర సరిగ్గా పట్టకపోవటం, ఆ స్లీప్ డిస్టర్బెన్సెస్ ఉన్నప్పుడు మళ్ళీ పొద్దున్నేకి మూడ్ స్వింగ్స్, చికాకు, అలసట ఇవన్నీ ఉంటా ఉంటాయి. దీంతో పాటుగా ఎడిషనల్గా ఇంకేమైనా మనకి విపరీతంగా ఏడవాలనిపించడం, చిరాకు పడటం, ఊరికూరికే ఎవరే చిన్న పని చేసినా మనకి నచ్చకపోవటం, ఇటువంటి అన్నిటిని కలిపితే మనం అది కొద్దిగా more advance part of premenstrual syndrome, దానికి we might need treatment అనమాట. సో ఇది సివియర్ టైర్డ్నెస్తో పాటు ఇమోషనల్ చేంజెస్ కూడా, అంటే ఏడవటం, కోపం రావటం, బాగా సాడ్గా ఉండటం, ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ లేకపోవటం, అవుట్ ఆఫ్ కంట్రోల్ ఉండటం, ఇవన్నిటిని కలిపి ప్రీ మెన్స్ట్రువల్ డిస్ఫోరిక్ డిజార్డర్ అంటాం. ఇటువంటప్పుడు వైద్యుల సలహా అవసరం అవుతుంది. అయితే జస్ట్ నార్మల్గా బాడీ వేడిగా ఉండటం, అలసటగా ఉండటం, వీక్గా టయర్డ్గా ఉండటం ఒక 2-3 డేస్ ముందే ఉంటున్నప్పుడు మనం ఏ రకంగా దీన్ని ఇంప్రూవైజ్ చేసుకోవచ్చు లేదా మనం దీన్ని ఎలా బూస్ట్ చేసుకోవచ్చు. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ తీసుకునే ఆహారంలో ఆ టైం పీరియడ్లో ఆ లాస్ట్ 1 వీక్లో coffee, cool drinks, cokes, sugar ఎక్కువగా ఉండే స్వీట్స్ ఇటువంటి వాటికి దూరంగా ఉండాలి. వేపుడు పదార్థాలు, హై క్యాలరీ కంటెంట్ ఉన్న ఫుడ్స్కి దూరంగా ఉండాలి. వాటి బదులు ఈజీగా డైజెస్ట్ అయ్యి స్లోగా షుగర్ లెవెల్స్ని రిలీజ్ చేసేవి, అంటే కాంప్లెక్స్ కార్బోహైడ్రేట్స్ అంటే పీచు పదార్థం ఉన్న ఫుడ్స్ని ఎక్కువగా తీసుకోవటం మంచిది. ఫ్రూట్స్, వెజిటబుల్ సలాడ్స్ ఇటువంటివి తీసుకోవటం మంచిది. Most important thing coffee, tea, alcohol ఇటువంటి వాటికి ఆ టైంలో దూరంగా ఉండేలాగా చూసుకోండి. అంతేకాకుండా బాడీలో వేడి ఎక్కువగా జనరేట్ అవుతూ ఉంటుంది కాబట్టి బాడీ డీహైడ్రేట్ అయిపోద్ది, వాటర్ లెవెల్స్ తగ్గిపోతున్నట్టు అనిపించవచ్చు. సో నీరు చేరినట్టున్నా కూడా ఎఫెక్టివ్గా మనకి బ్లడ్ రక్తనాళాల్లో ఫ్లూయిడ్ తక్కువగా ఉండే ఛాన్సెస్ ఉంటాయి కనుక మంచిగా ఎక్కువ వాటర్ కంటెంట్ ఇంక్రీజ్ చేసి తీసుకునేలాగా చూసుకోండి. చల్లటి టెంపరేచర్, మీరు పడుకునే ప్రదేశంలో బెడ్రూమ్లో టెంపరేచర్స్ వేడిగా లేకుండా చల్లగా ఉండేలాగా చూసుకోండి. సరైన సమయం నిద్ర ఉండేలాగా చూసుకోవాలి. సో ఈ వేడి ఎక్కువైపోయినప్పుడు సడన్గా నిద్రలో మెలకు రావటం, మళ్ళీ నిద్ర పట్టకపోవటం అట్లా జరుగుతుంది. So temperature of the room ఒక బయట టెంపరేచర్ కన్నా తక్కువగా పెట్టుకోవటం వలన మీకు ఆ వేడి వచ్చినా కూడా మెలకు రాకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. కనీసం 8 గంటలు నిద్ర ఉండేలా చూసుకోండి. And most important thing meditation, breathing exercises, ఏదో ఒక రకమైన వ్యాయామం, యోగా కానీ, ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఎక్సర్సైజ్ కానీ, సింపుల్ వాకింగ్ కానీ చేసుకోవటం వల్ల బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ ఇంప్రూవైజ్ అవుతుంది కాబట్టి ఆ సెరటోనిన్ లెవెల్స్ కూడా పెరగటానికి ఉపయోగపడుతుంది. ఈ ఫిజికల్ యాక్టివిటీ ఎక్సర్సైజ్ ఏమైనా చేస్తుంటే దాన్ని మీరు నిద్రకు వెళ్ళటానికి అంటే సాయంత్రం పూట మీ బెడ్ టైం కన్నా 3 అవర్స్ లోపు చేసుకోకుండా చూసుకోండి. సో ఆ టైం మళ్ళీ బాడీ స్టిమ్యులేట్ అయిపోయేటప్పటికి మళ్ళీ మీకు నిద్ర పట్టడానికి ఇబ్బందిగా ఉండొచ్చు. సో మీ ప్రశ్నకి సమాధానం ఇవ్వగలిగానని ఆశిస్తూ మళ్ళీ కలుద్దాం. బాయ్.